42% కానీ, ఎస్సీ కేటగరేషన్ కానీ, ఈ రోజు మేము ఇచ్చిన సన్న బియ్యం కానీ అనేక అంశాల ప్రజలలో పోయి ఏ విధంగా గెలుపు విషయంలో కష్టపడతామనే విషయం మీ ద్వారా తెలియజేస్తారు.
సార్ చెప్పండి, ముఖ్యంగా ఇప్పుడే పొన్నం ప్రభాకర్ కూడా రావడం జరిగింది.
ఉన్నారు.
అంటే ఆయన మాకు సోదరి సమానులు, నేను ఆయన ఉద్దేశించి మాట్లాడలేదని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. మీరేం మాట్లాడతారు ఆ విషయం?
ఏదండి
అరే ఆగు సార్, మామూలుగా మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడారని చెప్పేసి మీకు సంబంధించి మీరు మాట్లాడడం జరిగింది. కానీ ఆయన మాత్రం నేను మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడలేదు, ఆయన నాకు సోదరు సమానులు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది.
ఇప్పుడు
ఒకవేళ మీరు బాధపడితే మాత్రం చింతిస్తున్నాను మాట్లాడారు.
అన్నా నేను బాధపడితే చింతించాల్సినంత అవసరం ఆయనకు లేదు. ఆయన మాట్లాడిన మాట ఎంటైర్ తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలు చూసినారు, మీడియా మిత్రుల సాక్ష్యం. భారతదేశంలో ఇవాళ జ్యుడిషియల్ పరంగా మీడియాలో ఎంత శక్తివంతమైంది, ఆ శక్తివంతమైన మీడియా మిత్రుల యొక్క సమక్షంలో పట్టే మీడియా సమావేశం సమక్షంలో కూడా కెమెరాల ముందు మాట్లాడినటువంటి మాటకు ఇక ఆ మాటను నేను పొరపాట్ల మాట్లాడిన మాట అనాల్సిన పోయి ఇక ఆయన చింతిస్తుంటే నేను బాధపడుతున్నా అంటే ఆయన విజ్ఞత గురి పెడతాను.